ఇచ్చిన హామీలు అమలు చేయాలని కాంగ్రెస్ కు పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు karimnagar పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్. 500 రూపాయల బోనస్ పైసలు దేవుడెరుగు, కల్లాల్లోని ధాన్యమే కొంటలేరని, కొనుగోలు కేంద్రాల్లో గోనె సంచులు అందుబాటులో లేవని ఆరోపించారు. గతంలో ఎంపీగా ఉన్న కాలంలో చేసిన అభివృద్ధిని గుర్తు చేస్తూ ఈ ఎన్నికల్లో గెలిపిస్తే పార్లమెంటులో ప్రశ్నించి నిధులు తీసుకొస్తానని హామీ ఇచ్చారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా karimnagar అంబేద్కర్ స్టేడియంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఇతర నేతలతో కలిసి మార్నింగ్ వాక్ చేశారు బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్. స్టేడియంలో వాకర్స్ ను కలిసి ఓట్లు అభ్యర్థించారు ఆయన. గత డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తామన్న రేవంత్ ఇప్పుడు ఆగస్టు 15లోగా చేస్తామని చెబుతున్నారన్నారు. కౌలు రైతుకు 12,000 రూపాయల సాయంపై నోరు మెదపడం లేదని, యాసంగి పంటలకు సాగునీళ్లు ఇవ్వకపోవడంతో పంటలు ఎండి కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోళ్లను వేగవంతంగా పూర్తి చేయాలని, ఇప్పటికే అకాల వర్షాల కారణంగా ధాన్యం తడిసిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నగర అధ్యక్షులు Challa Harishankar, civil supply corporation మాజీ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్, కార్పొరేటర్లు తోటారాములు, ఐలేందర్ యాదవ్, నాయకులు కలర్ సత్తన్న, సత్తినేని శ్రీనివాస్, బొల్లాల శ్రీనివాస్ గౌడ్, బెజిగం మధు, చొక్కారపు చంద్రం పాల్గొన్నారు.
బీజేపీ ఎంపీగా బండి సంజయ్ గారు గెలిచిండ్రు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. 5 రూపాయలు తీసుకురాలేదు karimnagar పార్లమెంట్ నియోజకవర్గానికి, ఒక్క అభివృద్ధి కార్యక్రమం తీసుకురాలేదు. ఇంకో నేను ఈ పాంప్లెట్లో వేసుకోక తప్పలేదు. మరి నేను గంగుల కమలాకర్ గారు, నాటి మేయర్ రవీందర్ సింగ్ గారు, మేము వెంకయ్య నాయుడు గారితో కలిసినాం, నితిన్ గడ్కరీ గారిని కలిసినాం, ఇలా రైల్వే శాఖ మంత్రిని కలిసినాం, ప్రకాష్ జావేడ్కర్ గారు కలిసినాం, ప్రధానమంత్రి మోడీ గారు కలిసినాం, పార్లమెంటు గాలం విప్పినాం. ఒక్క బొమ్మ చూపి అని చెప్పండి బండి సంజయ్ గారిని. ఒక మంత్రి దగ్గర పోయి karimnagar గిరి కావాలని అడిగినని చెప్పండి. ఎందుకయ్యారు karimnagar ప్రజలు ఓట్లు? ఏమంటాడు నిన్న, నేను 3 లక్షల మెజార్టీతో గెలుస్తా, వినోద్ కుమార్ గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తాడు. రాజకీయ సన్యాసం కాదు, నీకు ఇష్టం ఉంటే సన్యాసం తీసుకుంటే తీసుకో, ఎవరు వద్దంటలేరు. చాలా గొప్ప గొప్ప మహానుభావులు సన్యాసులుగా ఉన్నారు ఈ దేశంలో పట. స్వామి వివేకానంద గాంధీ మొదలు పెడితే రామకృష్ణ పరమహంస గారు మంచి వాళ్ళు ఉన్నారు. ఇంకా మనం అప్పుడప్పుడు సినిమాలో చూస్తాం సన్యాసులు, వాళ్ళ భాగవతం కూడా చూస్తాం. నువ్వు ఏ సన్యాసం పుచ్చుకుంటావో నాకైతే తెలియదు, కానీ డెఫినెట్గా పుచ్చుకునే రోజు తథ్యం. అసలు నువ్వు ధర్మం ధర్మం గురించి అని మాట్లాడతావు. ధర్మం అంటే ఏంది? నీ బాధ్యతను నిర్వహించడం ధర్మం. పార్లమెంట్ సభ్యుడిగా నువ్వు నిర్వహించవలసినటువంటి బాధ్యతలు నిర్వహించలేదని చెప్పి నేను చెప్తున్నాను. నేను ఈ విధంగా మాట్లాడితే ఊర్లలో పోస్టర్లు ఇచ్చిండ్రు, అంగన్వాడీలో పాలు గుడ్లు ఇస్తున్నామని. అది నువ్వు నేను పుట్టాక ముందు నుంచే ఈ దేశంలో ఇస్తున్నారు పాలు గుడ్లు అంగన్వాడీ కేంద్రాల లోపల. సరే, వెనకడ గుడ్లు ఇచ్చారా లేదో తెలియదు, కానీ అట్లీస్ట్ ఒక గోధుమ చక్కెర బెల్లంతో కలిపాను అంగన్వాడీలు ఒక 70 ఏళ్ళ నుంచి వెళ్ళిన అంగన్వాడీ.
karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నివాసంలో కొత్తపల్లి, karimnagar రూరల్ మండలాల బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్, ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ పాల్గొని మాట్లాడారు. పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ గెలుపుకు సైనికుల్లా పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కష్టపడి పనిచేసిన వారికి స్థానిక సంస్థల్లో అవకాశాలు వస్తాయన్నారు.
నేను మీకు ఎందుకు చెప్తున్నంటే నేను వినోద్ కుమార్ కాదు, మీ మనిషిని, అంతే కదా. మీరు గర్వపడాలి ఏం చేస్తామనేది. ఓ గిది మన ఆలోచన. ప్రజాస్వామ్యంలో కూడా పనిచేస్తున్నామన్నా ఇది మతము కులం మీద రెచ్చగొట్టి ఇలా పిల్లలను ఖరాబ్ చేస్తారు, సర్వనాశనం చేస్తారు. నేను మాట్లాడదలుచుకున్నా, నేను సర్వనాశనం చేస్తున్నారు ఇలా మత విద్వేషాలు పెంచేసి. మన karimnagarలో పిల్లలు ఎదగాలి కదా, మన కడుపులో పుట్టిన పిల్లలకి ఒక మంచి చూపించాలి కదా. గీద పోని గుడి తెలియదు, బడి తెలియదు. నేను గంగుల కమలాకర్ గారు తిరుపతికి 4 సార్లు పోయినాం, విజయవాడకు పోయినాం. ఇవాళ నాతోనైతే కాకపో ఆ పని, నేనైతే చైర్మన్తో మాట్లాడి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఇవ్వడానికి మాత్రం నేను పనిచేసిన. కానీ 10 ఎకరాల భూమి గంగుల కమలాకర్ గారు అయ్యేది కాదు అది. నాకు కూడా అనుమానం అవుతుందా మరి ఇంకో దగ్గర చూడని కూడా చెప్పిన, కానీ డెఫినెట్ తీసుకొస్తాను, జీవో పట్టుకొచ్చాను. ఇలా 100 కోట్ల ఆస్తి అది, అవునా కదా? 100 కోట్ల ఆస్తి లోపల 50 కోట్ల టెంపుల్ కట్టిస్తున్నాం ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం. గుడి తెచ్చిండా? గుడి కూడా తెలియదు బండి సంజయ్. ఎందుకు ఓటేస్తారండి ప్రజలు? గుడి గురించి అలా మాట్లాడేవాడు గుడి కూడా తెలియదు. నేను చెప్పేదంటే మిత్రులారా, ఇవన్నీ మీరు బయసు పెట్టడానికి చెప్తున్నా ఇవన్నీ పాయింట్స్. ఇలా స్మార్ట్ సిటీ తెచ్చినాం, పెద్ద రైల్వే లైన్ తెచ్చినాం, karimnagar 4 దిక్కుల రోడ్లు. ఇలా వేములవాడ రోడ్డు ఎన్ని కిలోమీటర్లు అండి? 16 కిలోమీటర్ల వరకు ఇలా బావుపేట మీదకి వెళ్ళి దాన్ని ఆఖరికి దాన్ని ఎక్కడ దాకా పట్టుకపోవాలనుకున్నాం మేము, కొదురుపాక బ్రిడ్జ్ దాకా ఇలా రోడ్లు అయిపోతుంది. ఇంకో ఎంత మధు ఇంకొక ఇంత ఉన్నది మిగిలింది.
మనకు ఎంత అవకాశం కనబడుతుందంటే నేను నిజంగా చాలా సంతోషపడ్డా. మన రాష్ట్రంలో లేం, కేంద్రంలో లేం కదా, వస్తాయి అనుకున్నాం. కానీ 3 నెలల్లో కేసీఆర్ పరిపాలన గురించి అర్థమైంది సార్. ఆయన రావాలని కోరుకుంటామన్న విధంగా ప్రజలు డిసైడ్ అయ్యారు. ఈవెన్ టౌన్లలో కూడా ఎక్కడ మనం దేనికి వెనుక పోం, ప్రతి ఎలక్షన్ మనం ఎట్లా కొట్టాం అంటే వెనుక పోం. నా రిక్వెస్ట్, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసేదంట, ఎట్లయితే నాకు పనిచేసిర్రు ఈ ఎలక్షన్ గంగుల కమలాకర్ నా ఎలక్షన్ విధంగా ఊర్లో మొత్తం చుట్టుకొచ్చి మర్రేసుకొచ్చిర్రు. ఎట్లా ప్రతి గ్రామంలో సేమ్ మన దగ్గర ఎట్లా పనిచేసినామో ఇప్పుడు అట్లే పనిచేద్దాం, మీకు రిజల్ట్ వస్తుంది, ప్రజలు మిమ్మల్ని ఆహ్వానిస్తారు రా అని అంటే పరిస్థితి వస్తుంది. కాంగ్రెస్ కోటేయమని చెప్తున్నారు, బీజేపీ పరిస్థితి తెలుసు, మోదీ పోతున్నాక సంజయ్ పరిస్థితి తెలుసు, సంజయ్ కూడా గ్రామాలకు వచ్చిన పరిస్థితి లేదు, తెచ్చిన పరిస్థితి లేదు, ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక పావు కిలోమీటర్ కూడా కెనాల్ వచ్చే పరిస్థితి లేదు, ఒక పావు కిలోమీటర్ రోడ్ వేసిన పరిస్థితి కూడా కనవాలి. మరి ఎవరేం చేయకపోతే మరి రాష్ట్రకి ఏమవుతుంది? మళ్ళీ అదే గుడ్డి దీపం అవుతుంది karimnagar నియోజకవర్గం.